మొత్తం ఆల్ ఓవర్లో వచ్చింది. మొత్తం రా సిల్క్ స్టోన్ వర్క్ వచ్చింది చూడండి.
హ్మ్.
ఇలా మొత్తం జెరీ వర్క్ వచ్చింది, చెమ్కి వర్క్ వచ్చింది. కుర్తాస్ కుట్టించుకోవచ్చు, టాప్స్ కుట్టించుకోవచ్చు, బ్లౌజెస్.
హ్మ్.
సెల్లింగ్ ప్రైస్ వచ్చి 850 రూపీస్.
హ్మ్.
కాకపోతే మేము డిస్కౌంట్ సేల్లో జెంట్స్ కి కుర్తాస్ కూడా బాగుంటుంది మేడం.
హ్మ్.
ఇది
ఓకే. కొన్ని బిట్స్ కూడా ఉన్నట్టున్నాయిగా?
బిట్స్ కూడా ఉన్నాయి మేడం, బిట్స్ లాగా ఉన్నాయి, చాలా మీటర్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ ఉంది కాబట్టి బ్లౌజ్ లా కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును. హ్మ్.
సేమ్ ప్యూర్ పెన్ కలంకారీ వస్తుంది కదా మేడం, దాంట్లోనే డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది మల్టీ కలర్స్ లో అమ్మాయిలు వచ్చారు చూడండి. ప్యూర్ పెన్ కలంకారీ ప్రింటే మీకు డిజిటల్ ప్రింట్ లో వచ్చింది.
హ్మ్. సో, ఇంకొంచెం మోస్ట్ ఎక్సైటింగ్ కలెక్షన్ అండి. సాటిన్స్. sarees కి అయితే సూపర్ ఉంటాయి. ఈ ప్రైస్కి అయితే మళ్ళీ దొరకవండి. చాలా బ్యూటిఫుల్ ప్రింట్స్ ఉన్నాయి. హ్మ్.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది చూడండి, బ్రాడ్ బార్డర్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ లో
ఇది చాలా హెవీ లుక్ ఉందండి. జస్ట్
ఎంత మంచి బ్రైట్ కలర్స్. ఇప్పుడు మనకి సమ్మర్ అయిపోయిన తర్వాత మన రెడ్ పైన వాయిలెట్, పీచ్ పైన సిల్వర్ వర్క్, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉన్నాయి.
యా.
అలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. సో ఇంకొద్ది రోజులు మాత్రమే ఉంది స్వాతి ఫ్యాన్సీ స్టోర్లో ఈ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ మీద ఆఫర్ అండి. సో జూన్ 15th వరకు ఆఫర్ ఉంది అనేసి మీకు ఆల్రెడీ నేను వీడియో ఇచ్చినాను కదా. సో 1000+ రూపీస్లో ఉండే పర్ మీటర్ 1000+ ఉండేవి కూడా మనకి ఈ వీడియోలో చూస్తున్న వెరైటీస్ అన్నీ ఫ్లాట్ 250 రూపీస్ పర్ మీటర్లో ఇచ్చేస్తున్నారు. జూన్ 15th వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఓన్లీ ఆఫ్లైన్ స్టోర్ని విజిట్ చేసి తీసుకోవచ్చు. వీటితో పాటు లేస్లు కూడా మంచి ఆఫర్లో ఉన్నాయండి. వీళ్ళ దగ్గర లేస్ కలెక్షన్ చాలా బాగుంటుంది కదా. అండ్ ఇప్పుడు ఏంటంటే 500లో 5 డిఫరెంట్ లేస్ తీసుకోవచ్చు. అంటే 5 sarees కి బ్లౌజెస్కి మనం ఫిట్ చేసేసుకోవచ్చు. వాటితో పాటు దుపటాస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. యా, కొన్ని కలెక్షన్స్ మనం చూద్దాము.
చూడండి. ఇది రా సిల్క్ మేడం. ఇది రా సిల్క్.
ఓకే.
ఇది యాక్చువల్లీ మేము డిస్కౌంట్ సేల్లో పెట్టాం మేడం. ఇది మొత్తం ఆల్ ఓవర్లో వచ్చింది. మొత్తం రా సిల్క్ స్టోన్ వర్క్ వచ్చింది చూడండి. ఇది యాక్చువల్లీ 1000 రూపీస్ మీటర్. కాకపోతే మాకు డిస్కౌంట్ సేల్ అంటే కలర్స్ చాలా అయిపోయిన తర్వాత 3-4 కలర్స్ ఉంటాయి కదా, దాంట్లో మాత్రమే డ్యామేజ్ పీసెస్ అలాంటివి అయితే ఏమి ఉండవు. ఖాళీ ఏంటంటే కలర్స్ ఉండవు కాబట్టి 3-4 కలర్స్ ఉంటాయి కాబట్టి డిస్కౌంట్ సేల్లో పెట్టాము.
యా
ఇది 1000 రూపీస్ మీటర్ వచ్చి 250 రూపీస్లో ఇస్తున్నాం మేము.
యా. సో ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ప్రతి ఒక్క స్టాక్ మీద మనకి ఫ్లాట్ 250 రూపీస్ పర్ మీటర్ అనమాట.
ఇలా చూడండి, 250 రూపీస్ మీటర్. మొత్తం రా సిల్క్ పైన వర్క్స్ మేడం చూడండి. వాయిలెట్ కలర్ పైన మొత్తం ఆల్ ఓవర్లో వచ్చింది చూడండి. ఇలా మొత్తం జెరీ వర్క్ వచ్చింది, చెమ్కి వర్క్ వచ్చింది. ఇది kurthis కుట్టించుకోవచ్చు, టాప్స్ కుట్టించుకోవచ్చు, బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి.
షేర్వానీలు కూడా బాగుంటుంది దీనికి. ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ ఆషాఢం వస్తుంది కదా మేడం, మనకి ఆషాఢంలో కూడా దేవుడికి పెట్టడానికి ఇలా పెట్టుట్లు ఉంటుంది కదా, దానికి కూడా ఇది యూజబుల్ అవుతుంది.
బాగుంది.
ఇది రా సిల్క్ పైన మొత్తం ఇది సిల్వర్ బూటీ వచ్చింది చూడండి.
సో ఇవన్నీ కూడా రా సిల్క్ మెటీరియల్స్ మీద.
పేస్టల్ కలర్ పైన ఉంది. అది డార్క్ కలర్ చూపించాను కదా మీకు, ఇది పేస్టల్ కలర్ పైన పిస్తా గ్రీన్ పైన మొత్తం చెమ్కి వర్క్ వచ్చి స్టోన్ వర్క్ వచ్చింది.
ఓకే
ఇలా మొత్తం ఆల్ ఓవర్లో వచ్చింది. ఇది కూడా మీకు బ్లౌజ్ పర్పస్కి అయినా టాప్స్కి అయినా యూజబుల్ అవుతుంది.
ఓకే.
kurthis కూడా ఇప్పుడు జెంట్స్ kurthis కూడా పేస్టల్ కలర్ కదా యూజ్ చేసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ వచ్చింది దీనికి, మొత్తం జెరీ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చి స్టోన్ వర్క్ వచ్చింది.
అవును
ఇదేంటంటే 5-6 కలర్స్లు ఉన్న తర్వాత 2-3 కలర్స్ మిగిలిపోతాయి కదా, ఆ కలర్స్ మాత్రమే మేము ఆఫర్లో పెడుతున్నాం.
అవును.
డ్యామేజ్ పీసెస్ అలా అయితే ఏమీ ఉండవు.
ఈ సెక్షన్ అంతా కూడా రా సిల్క్ మెటీరియల్లే.
దాని మీద మనకి ఇలా సింపుల్గా సింపుల్.
సింపుల్ వర్క్. హెవీ కావాలంటే కొన్ని హెవీ కూడా ఉన్నాయి, సింపుల్ వర్క్ కావాలంటే సింపుల్ వర్క్ కూడా ఉన్నాయి. Different different colours, pink, blue, violet, అలా ఏం కలర్స్ కూడా మంచి కలర్సే ఉన్నాయి. మంచి కలర్స్, డార్క్ కలర్స్, ఎందుకంటే sarees పాత sarees ఉంటాయి కదా, దానిపైన మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు మీరు.
యా,
ఇవన్నీ బ్లౌజ్ పర్పస్కి, dresses కి 2.5 మీటర్స్ తీసుకుంటే డ్రెస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
పైనుండి ఇటు చూడండి, ఇంకా హెవీగా ఉన్నాయి. మొత్తం రా సిల్క్ మీద హెవీ వర్క్ అనమాట. ఇటువైపున కూడా అంతే అండి, రా సిల్క్ మీద హెవీ వర్క్. అండ్ ఇవన్నీ కూడా రా సిల్క్లోనే కింద వరకు ఉన్నాయి.
ఇది చూడండి, ఎల్లో పైన ఎంత మంచి పింక్ వచ్చింది. ఫ్లవర్ పింక్ వచ్చేసి ఎల్లో పైన ఎంత బ్రైట్ కలర్, ఇది మొత్తం ఫ్లవర్స్ వచ్చింది.
250 rupees per metre.
250. ఇది మీకు సెల్లింగ్ ప్రైస్ వచ్చి 850 రూపీస్. కాకపోతే మేము డిస్కౌంట్ సేల్లో 250 రూపీస్లో పెట్టేసాం.
Yeah, so manufacturer దగ్గర కూడా ఈ ప్రైస్ అయితే దొరకదండి, అలాంటి ప్రైస్లో ఇచ్చేస్తున్నారు.
దొరకదు.
నెక్స్ట్ టైం చూపిద్దామండి. సో రా సిల్క్ ఈ సెక్షన్ అంతా కూడా రా సిల్క్స్లోనే ఉన్నాయి.
మొత్తం రోస్.
ఓకే, ఇవి చికెన్ కర్రీస్ కూడానా?
చికెన్ కర్రీస్ కూడా మేడం.
వావ్, చికెన్ కర్రీస్కి kurthis కి చాలా బాగుంటాయండి.
kurthis కి బాగుంటుంది, లాంగ్ టాప్స్కి బాగుంటుంది, జెంట్స్కి కుర్తాస్ కూడా బాగుంటుంది మేడం. ఇది
ఓకే, మంచి జార్జెట్ మెటీరియల్ మీద కంప్లీట్ చికెన్ కర్రీ వర్క్.
జార్జెట్ పెట్టి మొత్తం చికెన్ కర్రీ. ఇదిగోండి,
వీటిలో చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి.
different different colours, different designs ఉన్నాయి.
స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ అండి. మీరు విజిట్ చేసి తీసుకోవాలి. ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఈ ఆఫర్ సేల్కి లేదు.
మీరు స్టోర్కి వస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు. మంచి మేము చూపిస్తాము, మీకు ఎలా కావాలంటే అలా కలెక్ట్ చేసి ఇస్తాము.
ఓకే
షోరూమ్కి వచ్చి మీరు విజిట్ చేస్తారు అనుకోండి, చాలా వెరైటీస్ కూడా చూసుకోవచ్చు.
ఓకే, యా, చికెన్ కర్రీలో మీరు ఇక్కడ చూస్తే ఈ సెక్షన్లో చాలా స్టాక్ ఉందండి. లైట్ కలర్ చార్ట్స్ ఉన్నాయి మీకు పైనంతా కూడా, అండ్ ఇక్కడ కొంచెం డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంది. ఇవన్నీ కూడా మీరు 250 రూపీస్ ఓన్లీ. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే స్టాక్ మొత్తం మీద మనకి ఈ ఆఫర్స్ ఉన్నాయి. ఇలాంటి కలంకారీ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. చూద్దాము, నెక్స్ట్ టైం చూపిద్దామండి.
మీరు లెహంగా లాగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, కొన్ని బిట్స్ కూడా ఉన్నట్టున్నాయిగా.
బిట్స్ కూడా ఉన్నాయి మేడం, బిట్స్ లాగా ఉన్నాయి, చాలా మీటర్స్ కూడా ఉన్నాయి. ఎల్లో పైన మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది చూడండి.
ఓకే,
ఇది మీరు ఆల్ ఓవర్ ఉంది కాబట్టి బ్లౌజ్ లా కూడా యూస్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్ లా కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును. Okay
Any fabric 250 rupees metre.
Okay,
ఇలా కింద బార్డర్ వచ్చింది చూడండి, మంచి కట్ వర్క్ బార్డర్ వచ్చింది. కింద కట్ వర్క్ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్లో వచ్చేసి సగం ఇలా డిజైన్ వచ్చింది చూడండి.
ఓకే, మంచి సోబర్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇది చూడండి, అమ్మాయి బొమ్మలు వచ్చింది. సేమ్ ప్యూర్ పెన్ కలంకారీ వస్తుంది కదా మేడం, దాంట్లోనే డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది
యా, డిజిటల్ ప్రింట్స్ వీటిల్లో ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
అంటే కొంచెం కొంచెం క్వాంటిటీ కూడా మీరు ఫస్ట్ విజిట్ చేస్తే కనుక చక్కగా ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. లేదు అంటే అయిపోతూ ఉంటాయండి ఏదైతే స్టాక్ షాప్లో అవైలబుల్ ఉందో.
ఇది చూడండి మేడం, రెడ్ ఎంత బాగుంది కలర్, ఎంత కలర్ఫుల్గా ఉంది రెడ్. మల్టీ కలర్స్లో అమ్మాయిలు వచ్చారు చూడండి. ప్యూర్ పెన్ కలంకారీ ప్రింటే మీకు డిజిటల్ ప్రింట్లో వచ్చింది, కట్ వర్క్ వచ్చింది చూడండి.
యా, ఇక్కడ కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి. పెన్ కలంకారీ ఇన్స్పైర్డ్ ప్రింట్స్ ఇవి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, అన్నీ కూడా ఆఫర్స్లోనే ఉన్నాయండి. Just 250 rupees. Yeah,
మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడవచ్చు. మేము మీకు సజెస్ట్ కూడా ఇస్తాం, ఎలా వేసుకుంటే బాగుంటుంది, ఎలా తీసుకుంటే బాగుంటుంది, అదంతా సజెస్ట్ చేస్తాం మేడం.
యా, కాబట్టి స్టోర్ విజిట్ చేయండి. దీనికి ఎలాగో ఆన్లైన్ ఆఫర్ అయితే లేదు. ఇవన్నీ కూడా కలంకారీ ప్రింట్స్లోనే డిఫరెంట్ వెరైటీస్ అండి. ఇటువైపున కూడా స్టాక్ అయితే చాలా ఉంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇంకొంచెం మోస్ట్ ఎగ్జైటింగ్ కలెక్షన్ అండి, సాటిన్స్. sarees కి అయితే సూపర్ ఉంటాయి. ఈ ప్రైస్కి అయితే మళ్ళీ దొరకవండి. చాలా బ్యూటిఫుల్ ప్రింట్స్ ఉన్నాయి. రియల్గా వీళ్ళ దగ్గర సెలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ వీటి మీద అయితే బంపర్ ఆఫర్ అని చెప్పాలి. ఇలా లేసుల మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి. అండ్ చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత స్టాక్ ఉందో. వీటన్నిటి మీద ఏంటంటే మినిమం 5 తీసుకోవాలి, క్వాంటిటీ 500 రూపీస్ ఉంటుంది అనమాట. చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్ద పెద్ద సైజు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అనమాట. ఇక్కడంతా కూడా ఉంది చూడండి. ఈ స్టాక్స్ అన్ని ఆర్గాంజా స్టాక్స్, వీటి మీద అన్నిటి మీద కూడా మనకి ఆఫర్ అయితే ఉంది.
నెక్స్ట్ మీకు బనారస్ చూపిస్తున్నాను మేడం చూడండి. ఇది actually price 650 rupees metre. Contrast border వచ్చింది చూడండి, బ్రాడ్ బార్డర్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్లో బూటీస్ వచ్చింది, సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్.
ఓకే.
ఇది మేము యాక్చువల్లీ ప్రైస్ వచ్చి 650 రూపీస్, మీకు ఆఫర్లో 250 రూపీస్లోనే ఇచ్చేస్తున్నాం. దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉంది మేడం చూడండి. ఇది బ్లూ, బ్లూ పైన పింక్ బార్డర్, ఇది చూడండి రెడ్ పైన వాయిలెట్ బార్డర్,
ఇది చాలా హెవీ లుక్ ఉందండి. జస్ట్ 250 రూపీస్.
చాలా బ్రాడ్ బార్డర్ వచ్చింది చూడండి.
అవునండి, 250 రూపీస్ పర్ మీటర్.
యాక్చువల్లీ ఈ ప్రైస్ వచ్చేసి 450, 550 రూపీస్ని మీకు 250 రూపీస్లో ఆఫర్లో ఇస్తున్నాం. ఎంత మంచి బ్రైట్ కలర్స్. ఇప్పుడు మనకి సమ్మర్ అయిపోయిన తర్వాత మనకి పండగలు వస్తూ ఉంటాయి, దానికి కూడా మీకు యూజబుల్గా ఉంటుంది.
అవును, అవునండి.
ఇప్పుడు మీరు విజిట్ చేసి తీసి పెట్టుకుంటారు అనుకోండి, పండగలో యూజ్ అవుతుంది ఇది.
యా
రెడ్ పైన వాయిలెట్ చెక్స్ వచ్చేసి మంచిగా బ్రాడ్ బార్డర్ వచ్చింది.
యా ఓకే ఓకే. సో ఇక్కడ చూస్తే మీరు ఈ స్టాక్ అంతా ఉంది
ఈ పింక్ పైన వాయిలెట్ బార్డర్ చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. ఇలా చాలా కలర్స్ ఉన్నాయి మేడం. ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
పైన సెక్షన్ నుంచి కూడా మనకి హ్యూజ్ వెరైటీస్ అయితే ఈ సెక్షన్లో అవైలబుల్ ఉంది. స్టాక్ ఉన్నంత వరకే కాబట్టి as early as possible visit చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్
నెక్స్ట్ ఆర్గన్జా. ఆర్గన్జా అంటే పేస్టల్ కలర్స్, ఇప్పుడు ట్రెండ్ పేస్టల్ కలర్స్ నడుస్తుంది కాబట్టి పేస్టల్ కలర్స్ అంటే దీంట్లో ఏమంటే 5-6 కలర్స్ వస్తాయి కదా. 5-6 కలర్స్లో ఒక 3 కలర్స్ అయిపోయిన తర్వాత ఒక 3 కలర్స్ మిగిలిపోతాయి కదా, దాన్ని ఆఫర్ ప్రైస్లో పెట్టాం.
ఓకే.
యాక్చువల్లీ ఇది 650 రూపీస్ మీటర్. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది చూసారా. కలర్స్ అయిపోయాయి కాబట్టి మేము డిస్కౌంట్ సేల్లో పెట్టాము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం కలర్ ఆఫ్ సీజన్ కాబట్టి కొంచెం ఇదన్నీ
మీకు ఆఫ్ సీజన్ ఉంటుంది కాబట్టి క్లియర్ చేసుకుంటున్నారండి. కానీ ఇది జస్ట్ మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్సే.
ఫుల్ ఆర్గన్జా, మొత్తం ఆర్గన్జా.
ఇదంతా కూడా ఆర్గాన్జా మెటీరియల్. ఈ సెక్షన్ అంతా కూడా.
కొంచెం మీకు బ్రైట్ అంటే బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ అంటే లైట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఎలా అంటే అలా
ఓకే అండి. ఇటువైపున కూడా నెక్స్ట్ ఇవన్నీ ఆర్గాన్జానే కదండి ఈ సెక్షన్ కూడా.
మొత్తం ఆర్గన్జా మేడం ఇదంతా.
సో పైనుంచి ఇదంతా కూడా ఆర్గాన్జా స్టాక్ అండి.
ఇది చూడండి బ్లాక్ పైన కూడా ఎలా థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి, మంచి మల్టీ కలర్స్ వచ్చి ఈ పింక్ ఇలా మంచిగా ఉన్నాయి చూడండి, ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి.
ఏదైతే యా
ఈ పీచ్ పైన సిల్వర్ వర్క్, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉన్నాయి, అలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. పేస్టల్ కలర్ పైన సిల్వర్ వర్క్, మంచి పీచ్ కలర్ పైన మొత్తం సిల్వర్ వర్క్ వచ్చింది.
ఓకే
ఇది యాక్చువల్లీ ఫ్లాట్ ప్రైస్ వచ్చి 650 రూపీస్ మీటర్, మీకు 250 రూపీస్లోనే ఇచ్చేస్తున్నాం.
ఓకే. ఇంకొక
నెక్స్ట్ మీకు ఫ్లోరల్ ప్రింట్, ఆర్గన్జా పైన ఫ్లోరల్ ప్రింట్ అనమాట.
ఇది చూడండి, మీరు లాంగ్ ఫ్రాక్స్ అయినా క్రాప్ టాప్స్ అయినా ఏదైనా కుట్టించుకోవచ్చు, ఎందుకంటే డ్యూరల్ షేడ్స్ వచ్చింది. అంటే లైట్ టు డార్క్ షేడ్స్ అనమాట. ఇప్పుడు పీచ్, ఈ పింక్ ఉంది, కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చింది. ఇలా కాంట్రాస్ట్ కలర్స్ లో వచ్చాయి ఫ్లోరల్ ప్రింట్స్ అనమాట. మంచిగా కింద కట్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ పైన స్టోన్ వర్క్ వచ్చింది, గ్రాండ్ లుక్ ఉంటుంది. యాక్చువల్లీ మేము అమ్మేది 600 500 రూపీస్ మీటర్ ఫ్యాబ్రిక్, మీకు డిస్కౌంట్ సేల్లో 250 రూపీస్లో ఇచ్చేస్తున్నాం.
ఓకే అండి,
ఇదిగోండి కలర్స్ చూడండి.
నైస్ అండి. యా, సో వీటిల్లో కూడా ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. మీరు చూడొచ్చు. కొన్ని నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఇంకా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ ఈవెన్ ఇక్కడ మీరు చూస్తున్న ఈ దుపట్టాస్ అన్నిటి మీద కూడా మనకి, సో ఇవన్నీ కూడా దుపట్టా కలెక్షన్స్ అండి.
ఇవి నెట్ దుపట్టాస్, బనారస్ దుపట్టాస్, టిష్యూ దుపట్టాస్, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయి చూసుకోండి.
ఓకే, వీటన్నిటి మీద కూడా మనకి ఎనీ 2000 రూపీస్లో వస్తాయి. సో అవే కాకుండా ఈ విధంగా మనకి మంచి మంచి కాటన్ మెటీరియల్స్ ఉన్నాయి, మిక్స్డ్ ఉన్నాయి, and Narayanpet cotton materials, heavy designer works.
ఇది చూడండి దుపట్టాస్, ఇది కూడా మల్టీ ఇది చూడండి మల్టీ కలర్స్లో ఎలా ఉంది దుపట్టా. ప్యూర్ చందేరి, కాకపోతే కలర్స్ అయిపోయాయి కాబట్టి డిస్కౌంట్ సేల్లో పెట్టాను.
Yeah, so మీ వెనకాల ఉండే ఫ్యాబ్రిక్స్ ఏంటండి?
ఇది క్రష్ మేడం, ఇది ఇంపోర్టెడ్ క్రష్ అనమాట.
ఓకే,
దీన్ని మీరు షార్ట్ ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
అవండి వెనకాల డిజిటల్ ప్రింట్స్.
ఇది డిజిటల్ ప్రింట్స్, ఇది చందేరి, టిష్యూ అన్ని మిక్స్ ఉన్నాయి దీంట్లో.
మెటీరియల్ ఏంటి? సో వీటన్నీ కూడా 250 రూపీస్లో వచ్చేస్తాయి బ్లౌజులకి, లాంగ్ ఫ్రాక్స్కి, షార్ట్ ఫ్రాక్స్కి.
లాంగ్ ఫ్రాక్స్కి, షార్ట్ ఫ్రాక్స్కి.
సో ఇక్కడ ఉన్న కలర్స్ అన్నీ మీరు చూడొచ్చండి, చాలా చాలా బాగున్నాయి, రియల్లీ ఆసమ్ ఉన్నాయండి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సో అదండి కలెక్షన్ అయితే. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, జూన్ 15th వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఉంది కాబట్టి డెఫినెట్గా విజిట్ చేసి అవైల్ చేసుకోండి. Thank you for watching guys.